దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం ఆమోసు ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనం. కాబట్టి జనులు యెహోవా మాట వెదుకుటకై ఈ సముద్రము నుండి ఆ సముద్రం వరకును, ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కు వరకును సంచరించుదురు గాని అది వారికి దొరకదు. చూడండి, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దేవుని ఆత్మీయ విషయాల గురించి చూసినట్టయితే అంతా బాగానే ఉంది. అంటే మందిరానికి వెళ్ళడానికి వీలుబాటు ఉంటుంది, దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి ఎంతో అవకాశం, ఎంతో వీలుపాటు మనం కలిగి ఉండగలుగుతున్నాం. అంతేకాదు, ఎన్నో రకాలుగా ప్రార్థన కూడికల ద్వారా దేవుని యొక్క సువార్త లోకమంతా ప్రకటించబడుతుంది. దేవుని యొక్క వాక్యం వెదజల్లినట్టుగా సమృద్ధిగా మనకు దొరుకుతూ ఉంది. అయితే దేవుని యొక్క వాక్యాన్ని జనులు వినలేకపోతున్నారు, నిర్లక్ష్య పెడుతున్నారు. అయితే దేవుడు మరి మిమ్మల్ని ఎంతగానో ప్రేమించి మీకు మీ ఇంటి వారికి ఆయన సువార్తను పంపిస్తూ ఉన్నారు. ఎన్నోసార్లు దేవుడు మీకు మీ ఇంటి వారికి ఆయన తన సువార్తను వినిపించినా కూడా నీవు ఆయన యొక్క మాటకు చెవి యొగ్గకుండా, నీ హృదయంలో ఆయన మాటకు చో చోటివ్వకుండా ఎంతో నిర్లక్ష్యంగా జీవించి ఉండొచ్చు. అయితే దినములు చెడ్డవి కనుక సమయమును పోనీక సద్వినియోగం చేసుకో, అజ్ఞానిగా ఉండకు, జ్ఞానం కలిగి నడుచుకని దేవుడు సెలవిచ్చారు. కనుక నీకు దేవుడు ఇస్తున్నటువంటి ఈ యొక్క గొప్ప అవకాశాన్ని, అంటే దేవుని యొక్క సువార్తను వినే అవకాశాన్ని ఎంత మాత్రం కూడా ఇంకా విడిచిపెట్టొద్దు. దేవుని యొక్క దీర్ఘశాంతాన్ని నీవు అలక్ష్యంగా తీసుకోవడానికి ఇక వీలు లేదు. అయితే అందుకే దేవుడు అంటున్నాడు, నా యొక్క మాట వెతకడానికి ఈ సముద్రం నుండి ఆ సముద్రం వరకు, పడమర నుండి తూర్పు వరకు వెతికినా కూడా దొరకదు అంటున్నాడు. అలాంటి దినములు రాకముందే దేవుని యొక్క సేవకులు వస్తే బాగుండు, దేవుని యొక్క వాక్యం నాకు కావాలి, ఇప్పుడు నేను వినాలి అని నువ్వెదురు చూసే ఆ దినాలు రాకముందే ఇప్పుడు నీకు సమీపంగా ఎంతో సమృద్ధిగా దొరుకుతున్న ఆయన యొక్క వాక్యాన్ని, ఆయన మాటలను నీవు సద్వినియోగం చేసుకో. ఎంతో గొప్పగా దేవుని ప్రజగా జీవించు, ఆయన ఉగ్రత నుండి తప్పించుకో. ఆ దేవుడు తన యొక్క ఆత్మ ద్వారా నిన్ను గొప్పగా నడిపించి ఆయన ప్రజగా నిన్ను ఆయన నామములో ముద్రించుకుంటారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. తండ్రి, నీ బిడ్డలను మీ రక్తంతో కడిగి ముట్టి పవిత్రపరచండి. మంచి ఆరోగ్యాన్ని వారికి ఇవ్వండి. వారి ఇంట్లో వారి యొక్క కుటుంబాన్ని అంతటినీ కూడా వారి సమస్తాన్ని ఈ దినమంతా కంచె వేసి కాపాడండి. కీడు శోధన అపాల్ని తప్పించండి. అనారోగ్య సమస్యలను తొలగించండి. సాతాను క్రియలు లయమిచ్చేయండి. ఆయా కుటుంబాల్లో వారి హృదయాల్లో శాంతి, సమాధానం, నెమ్మది సమృద్ధిగా దయచేయండి. నీ బిడ్డలు మీరే పోషించి, నడిపించి, దీవించి కాపాడమని సమస్తాన్ని అప్పగిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.